భారతీయ జనతా పార్టీ లోక్సభ అభ్యర్థులకు సంబంధించిన తొలి జాబితాను విడుదల చేసింది. ఆ పార్టీ జనరల్ సెక్రటరీ వినోద్ తావిడే మొత్తం నూట తొంభై ఐదు మందితో కూడిన ఫస్ట్ లిస్ట్ని రిలీజ్ చేశారు. అందులో తెలంగాణ నుంచి తొమ్మిది మంది అభ్యర్థిత్వం ఖరారైంది. ఆ తొమ్మిది మందిలో కూడా ముగ్గురు సిట్టింగ్ ఎంపీలు ఉన్నారు. ధర్మపురి అరవింద్, అలానే bandi sanjay, kishan reddy. ఒక ఆదిలాబాద్ ఎంపీకి సంబంధించి ఎవరైతే సోయం బాపురావు ఉన్నారో ఆయన అభ్యర్థిత్వం అన్నది ఖరారు కాలేదు. దానికి సంబంధించి కొన్ని కారణాలు కూడా ఉన్నాయి. సోయం బాపురావు ఎంపీ ల్యాడ్స్కి సంబంధించిన నిధులను తన ఇంటి నిర్మాణానికి వాడుకున్నారన్నట్టుగా కొన్ని ఆరోపణలు వచ్చాయి. దాంతోపాటు బంజారాలకు సంబంధించి కూడా కొన్ని వివాదాలు ఉన్న కారణంగానే ఆయన్ని ప్రస్తుతం పక్కన పెట్టినట్లుగా తెలుస్తుంది. అలానే modi ఏమో వారణాసి యూపీ నుంచి, ఆయన యూపీలోని వారణాసి నుంచి పోటీ చేయబోతున్నారు. రాజ్నాథ్ సింగ్ యూపీ నుంచి, యూపీ రాష్ట్రంలోని లక్నో నుంచి పోటీ చేయబోతున్నారు. గుజరాత్ రాష్ట్రం నుంచి ఎవరైతే కేంద్ర హోంమంత్రి amit shah ఉన్నారో ఆయన గాంధీనగర్ నుంచి పోటీ చేయబోతున్నారు. ఆ ముగ్గురు కీలక నేతలు కూడా పోటీ చేయబోతున్నారు కాబట్టి వారికి సంబంధించి కూడా మొదటి జాబితాలోనే వారి పేర్లు కూడా ఉన్నాయి. తెలంగాణ విషయానికి వస్తే తొమ్మిది మంది ఉన్నారు. అందులో కరీంనగర్ నుంచి సిట్టింగ్ ఎంపీ ఎవరైతే bandi sanjay ఉన్నారో ఆయనకే మరోసారి అవకాశం ఇచ్చారు. అలానే నిజామాబాద్ నుంచి ధర్మపురి అరవింద్కి, జహీరాబాద్ నుంచి bb patil, ఈయన రీసెంట్గా ఇటు బీఆర్ఎస్ పార్టీని వీడి భారతీయ జనతా పార్టీలో చేరారు. చేరడం చేరడంతో జహీరాబాద్ టికెట్ని ఆయన దక్కించుకున్నారని చెప్పాలి. ఆయన అక్కడ సిట్టింగ్ ఎంపీగానే ఉన్నారు ప్రస్తుతం బీఆర్ఎస్ పార్టీ నుంచి. కాకపోతే బీజేపీలో చేరారు కాబట్టి ఇప్పుడు బీజేపీ తరపున ఆయన పోటీ చేయబోతున్నారు. ఇక సికింద్రాబాద్ నుంచి kishan reddy పోటీ చేయబోతున్నారు. అలానే చేవెళ్ళ నుంచి konda vishweshwar reddy, హైదరాబాద్ నుంచి డాక్టర్ మాధవీలత, ఈమె హిందుత్వానికి సంబంధించి ఎన్నో కార్యక్రమాలు చేస్తుంది, ఎంతో యాక్టివ్గా ఉంది. హైదరాబాద్లో కూడా పోటీ చేయాలని భారతీయ జనతా పార్టీ నిర్ణయించుకుందంటేనే మనం అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే సహజంగా తెలంగాణలో కనుక చూస్తే ఎంఐఎం అడ్డాగా హైదరాబాద్ని చెప్పుకుంటూ ఉంటారు. అటు బీఆర్ఎస్ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, ఆ సీటుని వదిలేసుకుని మిగిలిన పదహారు స్థానాలపైనే ఫోకస్ పెడుతూ ఉంటాయి. అయితే భారతీయ జనతా పార్టీ మాత్రం ఖచ్చితంగా హైదరాబాద్లో కూడా గెలవాలన్న ఆలోచనతోటే ఉంది. అందులో భాగంగానే డాక్టర్ మాధవీలతని అక్కడ బరిలో దింపేందుకు నిర్ణయం తీసుకున్నారు. భువనగిరి నుంచి boora narsaiah goud కి అవకాశం కల్పించారు. అలానే మల్కాజ్గిరి నుంచి etela rajender. ఈ మల్కాజ్గిరి విషయంలో ఎంతో మంది ఎన్నో ప్రయత్నాలు చేసినప్పటికీ కూడా చివరకు ఈటల రాజేందర్కే ఆ అవకాశం దక్కింది. ఈటల రాజేందర్ పైన మరి భారతీయ జనతా పార్టీకి ఎంత నమ్మకం ఉందో తెలియదు కానీ నమ్మే ప్రస్తుతానికైతే ఈటల రాజేందర్కి అక్కడ అవకాశం కల్పించారు. నాగర్ కర్నూలు నుంచి p bharatకి ఛాన్స్ అయితే ఇచ్చారు. ఈ రకంగా మొత్తం నూట తొంభై ఐదు మంది అభ్యర్థుల్ని ఖరారు చేస్తే అందులో తొమ్మిది మంది తెలంగాణ నుంచే ఉన్నారు. మొత్తం తెలంగాణలో పదిహేడు లోక్సభ స్థానాలు ఉంటే తొమ్మిది లోక్సభ స్థానాలకు సంబంధించిన అభ్యర్థులను ప్రకటించారు. అంటే దాదాపు సగానికి పైగానే ప్రకటించారని చెప్పాల్సి ఉంటుంది. ఇంకా మిగిలిన ఎనిమిది ఎంపీ స్థానాలు ఏవైతే ఉన్నాయో వాటికి అభ్యర్థుల్ని ప్రకటించాల్సి ఉంటుంది. రెండవ జాబితాలో పూర్తి స్థాయిలో ఆ ప్రకటన అన్నది ఉంటుంది అన్నట్టుగా తెలుస్తుంది. మరోవైపు modi వ్యూహం ఏదైతే ఉందో ఆ వ్యూహానికి అనుగుణంగానే ఈ అభ్యర్థుల ప్రకటన ఉందన్నట్టుగానే మనం చెప్పాల్సి ఉంటుంది. కేంద్ర ఎన్నికల సంఘం ఎన్నికల తేదీలను ప్రకటించే లోగానే పూర్తి స్థాయిలో అభ్యర్థుల్ని ప్రకటించి ఎన్నికల రంగంలో దిగాలన్నదే bjp వ్యూహంగా కనిపిస్తుంది. అందులో భాగంగానే ఈ అభ్యర్థుల ప్రకటన అన్నది జరిగింది. ఒకే దఫాలో నూట తొంభై ఐదు మంది అంటే మామూలు విషయం కాదు. అందులో తెలంగాణ నుంచి కనుక చూస్తే, అంటే సౌత్ ఇండియా పైన bjp ప్రత్యేక దృష్టి సారించింది కాబట్టి తెలంగాణలో తొమ్మిది మంది అభ్యర్థిత్వాలను ఖరారు చేసింది. ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఇంకా అక్కడ పొత్తులు, సీట్ల సర్దుబాటుకు సంబంధించిన చర్చలు జరుగుతూనే ఉన్నాయి కాబట్టి అక్కడ ఇంకా ఏంటి అన్నది ఫైనల్ కాలేదు. ఈ నేపథ్యంలోనే ఏపీకి సంబంధించి ఇంకా ఎవరి అభ్యర్థిత్వాన్ని ఖరారు చేయలేదు. ఒకవేళ టీడీపీ జనసేన కూటమిలో bjp కూడా కలిసి వెళ్తే ఖచ్చితంగా వారికి సంబంధించిన అభ్యర్థుల్ని ప్రకటించాల్సి ఉండేది. బట్ అక్కడ ఇంకా పొత్తుల విషయంలో ఎలాంటి క్లారిటీ రాలేదు. ఆ పొత్తుల విషయంలో కూడా మొత్తం ఎవరైతే టాప్ త్రీ లీడర్స్ ఉంటారో amit shah, అలానే modi, జేపీ నడ్డా, అక్కడి వరకే చంద్రబాబు, పవన్ కళ్యాణ్ మాట్లాడుతున్నారు కాబట్టి వాళ్ళ మధ్య ఆ చర్చలు అన్నవి జరుగుతున్నాయి. కింది స్థాయి నేతలకు కూడా తెలిసే పరిస్థితి లేదు. మరి పొత్తులు, ఆ సీట్ల సర్దుబాటు ఏదైతే ఉంటుందో దానికి సంబంధించి ఇంకా ఎలాంటి నిర్ణయం అయితే వెలువడలేదు కాబట్టి ఆంధ్రప్రదేశ్ విషయంలో ఇంకా అభ్యర్థుల్ని ప్రకటించలేదు. మొత్తంగా ఈ నూట తొంభై ఐదు మంది అభ్యర్థుల్లో కనుక చూస్తే ఇరవై ఎనిమిది మంది మహిళలకు ఛాన్స్ ఇచ్చారు ఈ ఫస్ట్ లిస్ట్లో. అలానే నలభై ఏడు మంది యువకులకు అవకాశం కల్పించారు. ఇరవై ఏడు మంది ఎస్సీలు ఉన్నారు. అలానే యాభై ఏడు ఓబీసీలు ఉన్నారు. ఇందులోనూ ఇద్దరు మాజీ ముఖ్యమంత్రులు ఉన్నారు. అలానే ముప్పై నాలుగు మంది కేంద్ర మంత్రులకు అవకాశం కల్పించారు. ఈ రకంగా bjp ఎంతో వ్యూహాత్మకంగా అభ్యర్థులను అయితే ఖరారు చేసిందనే మనం చెప్పాలి. సెకండ్ లిస్టు కూడా అతి త్వరలోనే విడుదల చేసేందుకు కసరత్తు అయితే చేస్తుంది. ఏదేమైనా కూడా modi చెబుతున్నట్టుగా ఈసారి భారతీయ జనతా పార్టీ సింగిల్గానే మూడు వందల డెబ్బై లోక్సభ స్థానాలను గెలుచుకోవాలన్న ఆలోచనలో ఉంది. అందుకు అనుగుణంగానే వ్యూహాలకు పదును పెడుతూ ముందుకు వెళ్తుంది. ఎన్డీఏ కూటమితో కనుక కలుపుకుంటే మొత్తం ఫోర్ హండ్రెడ్ ప్లస్ సాధించాలన్నదే తమ లక్ష్యంగా పెట్టుకున్నారు. అందులో భాగంగానే అభ్యర్థుల ఎంపిక అన్నది జరుగుతుంది. వడపోత కార్యక్రమాన్ని కొనసాగిస్తూనే అభ్యర్థులను ఎంపిక చేస్తున్నారు. ఏదేమైనా కూడా తెలంగాణకు సంబంధించి కనుక చూస్తే తొమ్మిది మంది అభ్యర్థులను ఖరారు చేశారు. అందులో ముగ్గురు సిట్టింగ్ ఎంపీలు ఉన్నారు. ఒక ఆదిలాబాద్కు సంబంధించిన ఎంపీ విషయంలోనే ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు. త్వరలోనే రెండవ లిస్టు కూడా విడుదల చేసేందుకైతే భారతీయ జనతా పార్టీ సిద్ధంగా ఉందని మనం చెప్పవచ్చు.